Kanya rasi వారికి ఈ రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. 4వ ర్యాంక్ రావడం జరిగింది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి 12 ర్యాంకులో 4వ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. దానికి గల కారణం ఈ రాశిలో ఉండేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలమైనటువంటి స్థితిలోకి మారబోతున్నటువంటి గురువు ఉచ్చ స్థానంలోకి గురు సంచారం జరగబోతున్నది. ఇది పూర్తిగా యోగాన్ని ఇవ్వబోతున్నది. స్నేహితులు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ వీరందరితో కూడా వీరికి చాలా సఖ్యత అనేది పెరగబోతున్నది. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా అనుకోకుండా వచ్చేటువంటి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ అనేవి, ధన సంబంధితమైనటువంటి లాభాలు అనేవి బాగా లాభించబోతున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి అనుకున్న దానికన్నా కూడా బాగా పెర్ఫామ్ చేయబోతున్నారు 2026లో. మరియు అదేవిధంగా వచ్చినప్పటికీ రాశిలో ఉండేటువంటి వారికి విద్యార్థులకి, సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి దంపతులకి, మరియు అదేవిధంగా టీచర్లకి, వీరందరికీ కూడా ఈ యొక్క రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం గురువు యొక్క మార్పుతో చాలా అనుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నారు. వాటితో పాటు మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరం 2026లో రాజకీయంగా కూడా ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కొన్ని కష్టసాధ్యమైనటువంటి పనులు ఉన్నప్పటికీ కూడా వాటిని దాటుకొని వెళ్ళడానికి ఒక అఖండమైనటువంటి శక్తిగా మారబోతున్నారు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటప్పటికీ రాజకీయంతో పాటు ఎవరైతే కొత్తగా స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నారో, మరియు అదేవిధంగా ఎవరైతే కొత్త కోర్సులు నేర్చుకోవాలనుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క సంవత్సరం చాలా క్రిటికల్గా ఉంటుంది. వారి సొంత కాళ్ళ మీద నిలబడి, వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడి వ్యాపారం చేయాలనుకున్నటువంటి స్త్రీలకి కూడా 2026 అనేది చాలా క్రిటికల్గా ఉండబోతుంది. దానిలో చాలా విజయాన్ని సాధించడానికి అనుకూలమైనటువంటి శక్తిగా మారబోతున్నారు. మీ స్వయం కృషి, అదేవిధంగా మీ యొక్క పట్టుదల అనేది ఈ యొక్క సంవత్సరం కొన్ని సమస్యలు, ఆరోగ్యపరంగామైనటువంటి క్లిష్టసాధ్యమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా, కుటుంబ సంబంధ సమస్యలు ఏర్పడుతున్నప్పటికీ కూడా వాటిని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.